నిన్న భీమవరం డిఎస్పి జయసూర్య గారి పైన నివేదిక కావాలి, ఆయన పేకాట క్లబ్బులు నడుపుతున్నాడా, వాటి వెనకున్నాడా ఈయన, అసలు ఏంటి ఆయన ఆయన పైన నాకు ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి ఎస్పీ గారికి డీజీపీ గారికి ఆయన ఫోన్ చేసి అడగడం జరిగింది. ఇక క్లియర్గా ఒక ఇండికేషన్ లేకపోతే జనాలకు అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ ప్యాకెట్లు అనేవి జరుగుతున్నాయి అని ఒకటి క్లియర్ ఇండికేషన్ అయితే పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. ఇక రెండో పాయింట్ వచ్చేసరికి వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు పేకాట క్లబ్బులు కంట్రోల్ చేయాలంటే ఆయన పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యేకి సంబంధించి చాలా పెద్ద ఆరోపణలు ఆయన పైన వస్తూ ఉన్నాయి. అటువంటి ఆయన్ని కూడా కంట్రోల్ చేసి ఉంటే బాగుండేది, ఆయనకు కూడా ఆయన తరపున ఏదైనా ఈయన ఆలోచించుంటే ఇంకా బాగుండేది. వెంటనే రఘురామకృష్ణరాజు గారు ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైన మాటలు మాట్లాడాడు. అదేంటంటే పేకాట క్లబ్బులు ఇంకోటి ఇంకోటి గోదావరి జిల్లాలో పేకాట ఆడేది అసలు చాలా సింపుల్గా ఆడుతూ ఉంటారు, వీళ్ళకి ఊపిరెట్లో ఆ పేకాట కూడా అట్లాగే ఈ ఉక్కుపాదం మోపింది కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పేకాట క్లబ్బులన్నీ. దీనిపైన అయితే ఈ జయసూర్య ఆయన అనే ఆయన అయితే చాలా మంచి వ్యక్తి, ఆయన ఇటువంటి ప్రోత్సహించలేదు అని చెప్పి నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఆయన చాలా మంచి వ్యక్తి అని ఈయన క్లీన్ చీట్ ఇచ్చేశాడు. అంటే పవన్ కళ్యాణ్ గారిపై డైరెక్ట్ అటాక్ అని చెప్పలేను కానీ కౌంటర్ అయితే ఇచ్చాడు ఇండైరెక్ట్గా. పవన్ కళ్యాణ్ గారికి అసలు ఈ జయసూర్య గారి పైన ఎందుకు ఇంత ఫోన్ చేసి అడగాల్సినంత విషయం ఎందుకు జరిగింది ఐదని చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఈ ఆంధ్రజ్యోతిలో క్లియర్గా రాసిన దాని ప్రకారం చూస్తే ఒక వర్గం పేకాట క్లబ్బులు వాళ్ళనేమో ప్రోత్సహిస్తున్నాడు ఈ డిఎస్పి గారు, ఇంకో వర్గాన్ని అయితే అణిచివేసే ప్రయత్నం చేస్తున్నాడు, అలాగే సివిల్ తగాదాలో తలదూరుస్తున్నాడు అని చెప్పి ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు క్లియర్గా. అంటే ఈ డిఎస్పి పైన వివాదాస్పదంగానే ఉన్నాడు అని చెప్పి వీళ్ళు రాయదలుచుకున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు ఐదు అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. ఇక ఈ పేకాట లేకపోతే ఈ సివిల్ తగాదులు లేకపోతే ఈ ఎమ్మెల్యేల అవినీతి, ఈ మహిళలపైన అత్యాచారాలు ఇవన్నీ చూసి నిజంగా సామాన్యుడికి నాలాంటి వాడికి ఏం డౌట్లు వస్తాయంటే పేకాట క్లబ్బులు ఇంత పచ్చిగా నడుపుతుంటే డైరెక్ట్గా డిప్యూటీ సీఎం అని ఆయన ఫోన్ చేస్తుంటే రాష్ట్రంలో పూర్తిగా ప్రభుత్వం ఈ పేకాట క్లబ్బుల పైన ఎంత పెద్ద యాక్షన్ తీసుకోవాలి, అసలు ఎవరు దాన్ని అనుకున్నారు, దీనిపైన ఏంటని పెద్ద ఎత్తున విచారణ చేయొచ్చు. డైరెక్ట్ డిప్యూటీ సీఎం దాకా ఇటువంటి ఎల్ని అంటే ఎంత పెద్ద జరుగుతుందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. జరుగుతున్నాయా లేవని ఆయన నివేదిక కోరండొచ్చు, కానీ ఆయన దాకా వెళ్ళినాయి అంటే ఎంతో కొంత లేనిదే నిప్పు లేనిదే పొగరాదు అని మనం ఇక్కడ గ్రహించవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయానికి వద్దాం. ఇదే పేకాట కానీ లేకపోతే గంజాయి కానీ మహిళలపైన అఘాయిత్యాలకు సంబంధించి కానీ బెట్టింగ్ యాప్స్ బ్యాన్ కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే చాలా కట్టదిట్టమైన అసలు పూర్తి తొక్కేసే ప్రయత్నాలు చేశారు ఎవరైనా అటువంటి చర్యలు ఏదైనా చేసినా కూడా. ఉదాహరణకి పేకాట క్లబ్లు అనేవి అప్పుడు ఏ ఎమ్మెల్యే పైన కానీ లేకపోతే ఎక్కడ కానీ నడుపుతున్నట్టు కానీ ఎవరి మీద కూడా ఆరోపణలు లేవు, మీరు కావాలని చెక్ చేసుకోండి. తర్వాత గంజాయి దాదాపు రెండు వందల టన్నులు ఐదు వందల కోట్ల విలువైన గంజాయిని పబ్లిక్గా గౌతమ్ సవాంగ్ గారు కాల్చేశారు. మీకు గుర్తుందా? అది చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు చేయలేదు, జగన్ గారి హయాంలో జరిగింది అది. ఆ తర్వాత మహిళలపైన అత్యాచారాలకు సంబంధించి దిశ యాప్, దిశ చట్టం అనేది ఒకటి తీసుకొచ్చాడు. ఇక ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి కరోనా టైంలో దాదాపు ఇరవై ఏడు బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేయాలని చెప్పి కేంద్రానికి లేఖ రాశాడు. అంటే ఆయన చెడు వ్యసనాలు బానిస అయ్యేదాన్ని ఆయన చాలా వరకు చెప్పాడు రెండు వేల పంతొమ్మిది ముందు, నా హయాంలో ఇటువంటి ఏం జరగనివ్వనని చాలా వరకు ఆయన కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఆ చర్యలనే పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు తీసుకెళ్ళింది అనేది మనం చూస్తూ ఉన్నాం. దిశ చట్టం లేదు, దిశ యాప్ అనేది పేరు మార్చి ఏదో ముందుకెళ్తా ఉన్నారు. ఇక ప్యాకెట్ క్లబ్బులు స్వయంగా నడుపుతున్నారా అని చెప్పి నిప్పులేని పొగరాదన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారే స్పందించారు. ఇక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఆయన వేరే శాఖలు ఏలు పెడుతుండే కొంతమంది మాట్లాడవచ్చు, కానీ కానీ నేను ఇక్కడ మాత్రం అతనే కాదు, ఏ డిఎస్పి భీమవరం ఆయనే కాదు, మరి స్టేట్లో ఉన్న మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా జనాలకు తెలుసు కదా అనేది ఒకటైతే ఉంది. స్వయంగా జగన్ గారే చెప్పాడు, ప్యాకాట్లు కానీ ఇటువంటి అక్రమార్జన ఏదైతే ఉందో పోలీసు వారి దగ్గర నుంచి పైకి వెళ్ళిపోతుంది, మొత్తం పోలీసు వారు వసూలు చేసి పైకి పంపిస్తున్నారు స్వయంగా జగన్ గారే ఆరోపించారు. ఇక పూర్తిగా ఈ ప్రభుత్వం ఎలా అయిపోయిందంటే వీట వీటన్నిటిని కంట్రోల్ చేయ చేయంది పోగా ఇటువంటి ఎక్కడో చోట ఒక వర్గాన్ని పోషిస్తూ ఇంకో వర్గాన్ని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉంది, అలాగే కనపడతా ఉంది. ఇక ఆయన అన్నాడు కానీ రఘురామకృష్ణరాజు గారు అసలు ప్యాకెట్ క్లబ్బులు లేవు, ప్యాకెట్లు ఇది లేవు అని. మరి పోలవరం ఎమ్మెల్యే పైన కూడా విపరీతమైన ఆరోపణలు వచ్చినాయి కదా, మరి దాని మీద చూడండి. ఆ మధ్య అనంతపూర్ ఎమ్మెల్యే అసలు ప్లాకా ప్యాకెట్ క్లబ్బులు పెట్టమని స్వయంగా నేనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సిఫార్సు చేస్తాను అని చెప్పాడు ఆయన. ఈ మధ్య ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారిని తిట్టిన ఆయన. ఇటువంటి చాలా ఉన్నాయిలేండి మీ ప్రభుత్వంలో చెప్పాలనుకుంటే ఎన్నో చెప్పొచ్చు. ఎన్ని చేసినా అంతిమంగా జగన్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏదైతే చెప్పాడో అది చాలా వరకు ఫుల్ఫిల్ చేశాడు. మీ ప్రభుత్వం వచ్చాక చెప్పిన దాని మీద ఇంకొద్దిగా ఎక్కువ తలనొప్పులు పుట్టిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే చిన్నవి అని చెప్పి మీరు భావించవచ్చు, కానీ అవి జనాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతూ ఉంది. అది పెద్ద ఎత్తున చర్చనీయాంశం అంతిమంగా అంతిమంగా ఏదో ఒక రోజు మీకే చుట్టుకుంటూ ఉంటుంది, మీకే చుట్టుకుంటూ ఉంటుంది. దీని వెనక ఏ ఒక్క అధికారి కానీ వాళ్ళ వెనక ఏ ఒక్క నాయకులు లేని అధికారులు కూడా ముందుకు పోలేరు. ఏదో ఒక నాయకుడు అయితే వెనకాల బలంగా ఉండుంటాడు.